గత నెలలో సామాన్యులను బెంబేలెత్తించిన పసిడి ధరలు ఈ నెలలో కూడా అదే వేగంతో దూసుకెళ్తున్నాయి. ఏడాది చివరి కావడంతో బంగారం కొనుగోలు చేద్దామనుకునే పసిడి ప్రియుల ఆశలు ధరల పెరుగుతో నీరుగారిపోతున్నాయి. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు నింగిని తాకుతున్నాయి. అయితే బుధవారం భారీగా పెరిగిన బంగారం ధరలు గురువారం స్వల్పంగా తగ్గాయి. డిసెంబర్ 4 గురువారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 220 రూపాయలు తగ్గి 1,30,360 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 200 రూపాయలు తగ్గి 1,19,500 రూపాయలు పలుకుతోంది. కిలో వెండి ధర 1,91,000 పలుకుతోంది. దేశంలోని వివిధ నగరాల్లో గురువారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1,30,510 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 1,19,650 రూపాయలు పలుకుతోంది. ముంబైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,30,360 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల బంగారం ధర 1,19,500 పలుకుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,31,130 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల బంగారం ధర 1,20,200గా ఉంది. కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,360 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,500 పలుకుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,360 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,500 పలుకుతోంది. కిలో వెండి ధర 1,91,000గా కొనసాగుతోంది. ఈ ధరలు గురువారం సాయంత్రం 3 గంటలకు నమోదైనవి. ఇవి పెరగవచ్చు, తగ్గవచ్చు. బంగారం కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.